నిన్న అర్ధరాత్రి తాడ్వాయి మార్గంలో తలెత్తిన ట్రాఫిక్ సమస్య వల్ల ఆర్టీసీ బస్సుల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగినట్లు ఆర్టీసీ ఆపరేషన్ హెడ్ శ్రీధర్ తెలిపారు. పోలీసుల సహకారంతో ఈ ఉదయం సమస్యను పరిష్కరించడం వల్ల తాడ్వాయి నుంచి మేడారానికి రాకపోకలు సులభంగా జరుగుతున్నాయంటున్న ఆర్టీసీ ఆపరేషన్ హెడ్ శ్రీధర్తో మా ప్రతినిధి సతీష్ ముఖాముఖి.
మేడారం జాతరలో అమ్మవార్లను దర్శించుకున్నటువంటి భక్తులు తిరిగి ఇళ్లకు వెళ్లేందుకు చాలా ఇక్కట్లు పడుతున్నారని చెప్పొచ్చు. సో వచ్చేటప్పుడు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వచ్చినటువంటి భక్తులు తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం ఎన్నో అవస్థలు పడుతున్నారు. ఆర్టీసీకి సంబంధించి బస్సులు దొరకకపోగా అదేవిధంగా చాలా చోట్ల కూడా ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు మేడారం నుంచి తాడ్వాయి కావచ్చు, మేడారం నుంచి పసరా వెళ్ళేటువంటి మార్గంలో ట్రాఫిక్ రాత్రి నుంచి ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. దీంతో సో బస్టాండ్ నుంచి బస్సులు ముందుకు కదలలేని పరిస్థితుల నేపథ్యంలో అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి మేడారంకి వచ్చేటువంటి బస్సులు కూడా ఇక్కడికి రా వచ్చే పరిస్థితి లేకపోవడంతో లక్షలాది మంది భక్తులు బస్టాండ్లోనే అర్ధరాత్రి నుంచి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. గంటల తరబడి పిల్లా పాపలతో, ముల్లే మూటతో, అదేవిధంగా వాళ్ళు ఎత్తు బెల్లాలు సమర్పించి తిరిగి ఈ ఈ జాతరలో కొన్నటువంటి వస్తువులు కావచ్చు, వాళ్ళు తెచ్చుకున్నటువంటి సామాగ్రితో చాలా ఇబ్బందులు పడ్డారు. బస్టాండ్లో కనీస సౌకర్యాలు లేక చాలామంది పిల్లలతోనూ వృద్ధులు ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా నిన్న రాత్రి నుంచి చూసాం. అయితే వచ్చేటువంటి మార్గంలో విఐపి పేరుతో చాలా మంది వెహికల్స్ అంటే వన్ వేలో కాకుండా అడ్డంగా రావడం వల్ల ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయినట్టుగా పోలీసులు గుర్తించారు. ఉదయాన్నే పోలీసులంతా కూడా జోక్యం చేసుకుని ఇటు తాడ్వాయి మార్గంలో కావచ్చు, అదేవిధంగా పస్రా మార్గంలో మొత్తం కూడా ట్రాఫిక్ని క్లియర్ చేసి ఒక్కొక్కటిగా బస్సులు రీజియన్ల వారీగా బస్సులను దారి మళ్లిస్తున్నారు. ముఖ్యంగా వరంగల్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాహనాలను తాడ్వాయి మీదుగా మేడారంకు రప్పించడం జరుగుతుంది. అదేవిధంగా వెళ్ళేటువంటి మార్గం మాత్రం ఇటు మేడారం నుంచి నార్లాపూర్ పస్రా మీదుగా మళ్లించడం జరుగుతుంది. ఇలా దారి మళ్లింపు ద్వారా ఇప్పుడే కాస్త భక్తులకు తిరిగి వెళ్లేందుకు ఊరట లభించిందని చెప్పొచ్చు. అయితే భక్తు బస్సులు తమ ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులను ఎక్కేటువంటి క్రమంలో, టికెట్ తీసుకునేటువంటి క్రమంలో బస్టాండ్లో ఉన్నటువంటి క్యూ లైన్లు కూడా కిక్కిరిసిపోయాయని చెప్పొచ్చు. సరైన సూచనలు లేకపోవడంతో చాలామంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ కూడా సో ఇప్పుడిప్పుడే ఆర్టీసీ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా తగిన సూచనలు జారీ చేస్తూ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులను లో టికెట్ లే తర్వాత టికెట్ తీసుకోండి అని చెప్పి సూచిస్తూ వాళ్ళను వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు బస్సుల్లో పంపించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈ పరిస్థితి నెలకొనడానికి గల కారణాలు ఏంటి, భక్తులు ఎంత సులభంగా వాళ్ళ తిరిగి ఇళ్లకు వెళ్ళొచ్చు అనేది వివరించడానికి ఆర్టీసీకి సంబంధించినటువంటి కమర్షియల్ హెడ్ మనతో పాటు ఉన్నారు. శ్రీధర్ గారు, ఈ మేడారానికి సంబంధించినటువంటి కొంత గందరగోళ పరిస్థితి ఉంది, భక్తులు తిరిగి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటారు? గతంలో ఈ పరిస్థితిని మీరు ఎలా అధిగమించారు?
ఏం లేదండి, మా ఆర్టీసీ తరఫున మూడు వేల ఐదు వందల బస్సులు ప్లస్ ఒక ఐదు వందల స్పేర్లు పెట్టుకోవడం జరిగింది. నాలుగు వేల బస్సులు కూడా పంప్ చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే ట్రాఫిక్ జామ్ అయింది వాస్తవం, అది ఎందుకు ఏంటిది అనేది అనాలిసిస్ చేసిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు పన్నెండు నిన్న మధ్యాహ్నం పన్నెండింటి తర్వాత కొద్దిగా జామ్ అయింది. జామ్ అయిన తర్వాత రాత్రి పదకొండు పదకొండున్నర మధ్య లోపల కొద్దిగా క్లియర్ అయిపోయింది. ప్యాసింజర్లు అందరూ క్యూ లైన్ నుంచి బయటికి రావడం వల్ల అన్రెస్ట్తో నుండి కొద్దిగా ఇబ్బందులు అయినాయి వాస్తవం. కానీ night after eleven twelve thirty one మధ్య లోపల బస్సెస్ రావడము, పబ్లిక్ను చేరవేయడం జరిగింది. పోలీసు వాళ్ళ కోఆర్డినేషన్తో తాడ్వాయి నుంచి మేడారంకి ఇన్కమింగ్, అదేవిధంగా మేడారం నుంచి వయా నార్లాపూర్, పస్రా మీదుగా మిగతా డెస్టినేషన్స్కి ఒకటి పెట్టేసేసి కొద్దిగా స్మూత్ ఫ్లో అనేది కంటిన్యూ చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, sufficient buses are available. Queue railings దగ్గరనే ప్యాసింజర్లని ఎక్కించుకొని వాళ్ళ గమ్యస్థానాలకు పంపించడం జరుగుతుంది.
వచ్చేటప్పుడు ఎంతో సంతోషంగా వచ్చాం, కానీ తిరిగి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మాకు వెళ్ళేటువంటి అంటే మార్గంలో సరైన బస్సులు లేవు, మాకు వచ్చినటువంటి బస్సులు కూడా సరిగా లేవు అనేది భక్తుల నుంచి వినిపిస్తున్నటువంటి విమర్శ కావచ్చు, ఆరోపణ కావచ్చు సార్. దానికి మీ దృష్టికి వచ్చిందా? వాళ్ళకి ఎలాంటి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులను ఎంతవరకు మనం దగ్గరగా అందుబాటులో ఉంచుతున్నాం?
చెప్పాం కదండి, నిన్న పన్నెండింటి తర్వాత కొద్దిగా అన్రెస్ట్ కావడం వల్ల దాదాపు నాలుగున్నర ఐదు మధ్యలో అన్రెస్ట్తోని బయటికి రావడం, క్యూ రైలింగ్స్ నుంచి బయటికి వచ్చిన తర్వాత కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది వాస్తవం. సో అయినప్పటికీ పోలీస్ వాళ్ళు మేము ఒక కోఆర్డినేట్ వేగా బస్ స్టాండ్ లోపల పాయింట్ల మీదకి తీసుకుపోవడం చేయడం జరిగింది. ఆ ప్రయత్నం కూడా కొద్దిగా విఫలమైందని చెప్పొచ్చు. కానీ మార్నింగ్ నుంచి మాత్రం యాజ్ it is నిన్న ఎట్లా నడుస్తుందో ఇవాళ కూడా అట్లా నడిచేసేసి స్మూత్ ఆపరేషన్స్ పెడుతున్నాం.
సో ఇప్పుడు వచ్చేటువంటి మార్గం కావచ్చు, వెళ్ళేటువంటి మార్గంలో ఏమన్నా ట్రాఫిక్ జామ్స్ ఉంటున్నాయా? ఆర్టీసీ బస్సులు సులభంగానే గమ్యస్థానాలకు చేరుకుంటున్నాయా?
ఇప్పుడు సులభంగానే గమ్యస్థానాలకు వెళ్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్రీ ఫ్లో ఆఫ్ బస్సెస్ ఉన్నాయి.
ఎంతమంది భక్తులను మనం ఈ రాత్రి కావచ్చు, ఇంకా వీకెండ్ ఈ శనివారం ఆదివారాల్లో కూడా భక్తులు ఇంకా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఈ రోజుతో జాతర ముగుస్తుంది, అయినప్పటికీ కూడా బస్సులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఎలాంటి సౌకర్యం వాళ్ళకి కల్పిస్తున్నాం? ఈ వచ్చినటువంటి పార్కింగ్ సమస్య కావచ్చు, రాకపోకలకు సంబంధించి ఇంకేమైనా సమస్యలు మీ దృష్టికి వచ్చాయా?
ఏం లేదండి, శుక్రవారం శనివారం ఇలా వనప్రవేశం అయినాక ట్రాఫిక్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. అంటే మా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాము. సండే కొద్దిగా తక్కువనే ఉంటారు. సో ప్రయాణికులు ఉన్నంతకాలం ఈ నాలుగు వేల బస్సులను రొటేషన్ చేసుకుంటూ క్లియర్ చేస్తాము. Absolutely there will be no problem. మా అంచనా ప్రకారం ఇవాళ ఫోర్ ఫైవ్ తర్వాత మ్యాక్సిమం ట్రాఫిక్ తగ్గిపోతుంది. రేపు మార్నింగ్ వరకు ఒక రెండు మూడు వందల బస్సులతోని సెట్ అయిపోతుందని అనుకుంటున్నాం.
సో మేడారం నుంచి హనుమకొండ కావచ్చు, మేడారం నుంచి హైదరాబాద్కు వెళ్ళేటువంటి బస్సు ఎంత సమయం తీసుకుంటుంది? సో ఎంత సమయంలో గమ్యస్థానానికి చేరుకుంటుంది?
మేడారం టు హనంకొండకు వచ్చేసి మూడున్నర నాలుగు గంటలు పడుతుంది. హైదరాబాద్కి వచ్చేసి ఒక ఏడు గంటలు పడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు క్లియర్ అయిపోయిందండి, అందులో డౌట్ లేదు. నిన్న సాయంత్రం నుంచి కొద్దిగా ఇబ్బంది పడ్డారు ట్రాఫిక్ జామ్స్ వల్ల. సాయంత్రం ఏడింటికి స్టార్ట్ అయింది, ఇక్కడికి మార్నింగ్ ఏడింటికి పన్నెండు గంటలు పట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు అధిగమించాము, we are on the right track.
ధన్యవాదాలు సార్. సో ఇది ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసాము. అక్కడ వచ్చేటువంటి దారిలో రాకపోకలకు సంబంధించి ట్రాఫిక్ సమస్య ఎదురు కావడం వల్లే నిన్న అర్ధరాత్రి నుంచి సమస్య తలెత్తింది. వాటిని గుర్తించి సో ఇబ్బంది లేకుండా పోలీసుల సహకారంతో ఎప్పటికప్పుడు ట్రాఫిక్ను దారి మళ్లిస్తూ ఆర్టీసీ బస్సులు రావడం కావచ్చు, పోవడం కావచ్చు సులభతరం చేస్తున్నాం. భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో సతీష్, ETV న్యూస్, మేడారం.